నిన్నటి రోజున ప్రజా సంఘాల ముసుగులో పేద ప్రజలకు ఇచ్చిన భూములను లాక్కోవడానికి ప్రజా సంఘాల ముసుగులో ఉన్న వ్యక్తుల వెనకలున్న కొందరు ప్రజాప్రతినిధులు దాదాపుగా యాభై సంవత్సరాల క్రితం వడ్డేర కులస్తులకు జీవనోపాధి కోసం ప్రభుత్వం ఏదైతే వారికి పంతొమ్మిది వందల ఎనభై ఆరు సంవత్సరంలో దాదాపుగా రెండు ఎకరాల చిల్లర భూమిని కేటాయించడం జరిగింది. గతంలో ఆ భూమికి కూడా వారు శిస్తు చెల్లించడం జరిగింది. కానీ ఎప్పుడైతే మార్కెట్ విలువ ఈ భూములపై వచ్చిందో వీరిని సంప్రదించి ఈ భూములను వదులుకోవాలి, లేదంటే మిమ్మల్ని ఎస్సీ ఎస్టీ కేసుల్లో పెడతామని గతంలో కూడా ఎంతోమంది బెదిరించడం జరిగింది. వారి బెదిరింపులకు భయపడుకోకుండా, ఎవరి సొమ్ముని దోచుకోకుండా, వారి జీవనోపాధి ఏదైతే ఉందో ఆ జీవనోపాధిని చూసుకుంటూ ఆ భూముల్ని రాత్రి పగలు కాపాడుకుంటూ వచ్చారు. ఈ భూముల మీద కూడా గతంలో గవర్నమెంట్ ఇచ్చిన చెనిక్కాయ విత్తనాలు కూడా తెచ్చుకోవడం జరిగింది. కానీ కొంతమంది ఈ భూములు ఎలా అయినా లాక్కోవాలని చెప్పి ఒక నాలుగైదు సంవత్సరాల కిందటి నుంచి వీళ్ళ వేధించడం, ఆన్లైన్లో వీరికి పాస్బుక్లు, ఏవైతే పట్టాలు, వన్ బి అడంగళ్ళు, అలాగే ప్రభుత్వంకి శిస్తు ఏదైతే కట్టారో అవన్నీ ఇక్కడ ఉన్నాయి. ఇవన్నీ ఎందుకంటే మీడియా ముందుకు ఎందుకు చూపిస్తున్నామంటే మీరే జరిగిన వాస్తవాల్ని అవాస్తవాలు ఏంటనేది ప్రజలకి తెలియజేస్తారని చెప్పి ఈ పొద్దు మీడియా ముందుకు రావడం జరిగింది. కావాలంటే ఒకసారి ఇది చూడండి, ఈ పట్టా అప్పుడు ప్రభుత్వం వారు ఇచ్చిండేది. ఈ సంవత్సరం కూడా మీరు కూడా ఒకసారి జూమ్ చేసి చూడండి. ఇవేనా దొంగ పట్టాలా? అప్పట్లో వాళ్ళు వేసిన సిగ్నేచర్లు సీళ్ళు కూడా చూడండి ఒకసారి. దొంగ ఏమన్నా ఇవి? వీళ్ళ జీవనోపాధి ఏంటో కూడా ఒకసారి మీరు కనుక్కుంటే తెలుస్తుంది. ఈ ప్రభుత్వ లెక్కలో ఉన్న భూములే కదా. ప్రభుత్వ భూముల్లో లెక్కలేని వాళ్ళకి ఈనప్పుడు వన్ బి అడంగళ్ళు, ఈ పాసు పుస్తకాలు ఏ విధంగా వారికి చెందుతాయో మీడియా ముఖంగా సూటిగా ప్రశ్నిస్తున్నా. ఇంకొంతమంది ఉన్నారు, ఉదయం లేచినప్పటి నుంచి ఇదే పంతా పెట్టుకోవడం, ఎక్కడైతే భూములు ఖాళీగా ఉన్నాయో వాటిని ఆక్రమించుకోవడానికి భూబకాసురులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగాన్ని అడ్డం పెట్టుకొని ఎస్సీ ఎస్టీలమంటూ కొందరు అమాయకులు తెచ్చి వారి చేత వీరి మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టడం, బెదిరించడం, డబ్బులు లాక్కోవడం. ఇక్కడ ముఖ్యంగా నేను చెప్పాల్సింది ఏంటంటే, కొంతమంది, నేను కూడా బీసీనే, ఎస్సీ ఎస్టీ మైనార్టీలను అడ్డం పెట్టుకొని వారు డబ్బులు సంపాదించుకోవడానికి మనలాంటి వాళ్ళని వాడుకుంటున్నారు. దయచేసి ఈ భూబకాసురులు ఎవరైతే ఉన్నారో వారి వెంట పడకుండా వారి మాయమాటలు విని మన కులాలను అడ్డం పెట్టద్దండి. మిమ్మల్ని ఒక్కటే వేడుకుంటున్నా, మీ పాదాభివందనం చేసి చెప్తున్నా, మనకు ఏదైతే రాజ్యాంగం హక్కు ఇచ్చిందో ఆ హక్కుని పది మందికి ఉపయోగపడే విధంగా మనం వాడుకుందాం. కానీ పనికిరాని భూబకాసురులకి, పేద ప్రజల్ని వేధించడానికి మనలాంటి వాళ్ళని వేధిస్తే ఖచ్చితంగా మనం దాన్ని తిరస్కరించి మనం దూరంగా ఉండాలి. నిన్నటి రోజున దాదాపుగా, ఇప్పటికి ఈ రోజు ఏం కొత్త ఏం కాదు, నిన్నటి నుంచి దాదాపుగా ఒక నాలుగేళ్ల నుండి ఇదే పంతా జరుగుతూనే ఉంది. ఎంఆర్ఓ గారిని కలవడం జరిగింది, ఎస్పీ గారిని, సిఐ గారిని కలిసి ఈ భూబకాసురుల మీద కంప్లైంట్ ఇస్తే కూడా చర్యలు లేవు. నిన్న కూడా సిఐ గారిని కలిస్తే నేను చూస్తా చేస్తా అన్నారు. ఎన్ని రోజులను చూడాలి సార్? ఎన్ని రోజులను వేచి ఉండాలి సార్? మేమేమన్నా భూ కబ్జాలు చేశామా? ఈ ప్రభుత్వం వారు ఇచ్చిన పట్టాలు కాదా? ఈరోజు పేద ప్రజలు అంటున్నారు. నిన్నటి రోజున వడ్డే హరి అనే ఒక అతను ప్రెస్ మీట్ పెట్టి నానా మాటలు మాట్లాడాడు. ఒక్కసారి మీరు చూడండి. ఎక్కడైనా కానీ అనంతపురం నగరంలో ఉన్న నాలుగు స్టేషన్లలో నా మీద ఎక్కడైనా కానీ క్రిమినల్ కేసులు ఉన్నాయా? గూండాయిజం చేశానని చెప్పి నా గురించి మాట్లాడుతున్నాడు. ఒక్కసారి చూడండి మీరే. ఇంకొకటి ఏంటంటే, వీరు వెనకలు ఎవరైతే మహిళలు ఉన్నారో వీళ్ళు నిజంగా పేద మహిళలా లేదంటే సినిమా యాక్టింగ్లో నుండి తీసుకొని వచ్చారా? వీళ్ళు నవ్వు చూడండి ఒక్కసారి, వీరు నవ్వు చూడండి ఒక్కసారి. మీకు కావాలంటే ప్రీ మీడియా ముఖంగా పంపిస్తా, మీరు కూడా, ఎందుకంటే వాస్తవాలు ప్రజలకు తెలియాలా. ఈ లోపల జరుగుతున్న తతంగాలన్నీ వీరు చూడండి, వీరి నాటకం, వీరి నాటకం, వీరి నవ్వులాట చూడండి. అంటే ఎస్సీ ఎస్టీ కేసులు పెడతామని బెదిరించడానికి వీళ్ళు నిజంగా స్థలాలు లేక వచ్చారా, లేదంటే భూబకాసురులు పంపిస్తే వాళ్ళు ఇచ్చే డబ్బుల కోసం వచ్చారా?
ఇద్దరున్నారు కాయలతో.
ఈమె నవ్వు చూడండి ఒక్కసారి దయచేసి, కావాలనే మా పేర్లు చెప్పి ఆమె నవ్వు చూడండి. ఎవరు చెప్పిస్తున్నారో వాళ్ళ వెనకుండి ఒక్కసారి ఇది కూడా.
దీనిపై ఎవరు, దీని వెనకలు ఎవరున్నారంట? ఎవరు భూభాగా
దీని వెనకల కొందరు మాజీ ప్రజాప్రతినిధులు ఉన్నారు. ఈ భూమి ఎలా అయినా లాక్కోవాలి, ఈ భూమి లాక్కోవడానికి ఈ భూమి లాక్కోవడానికి వాళ్ళని ఏదో విధంగా అక్కడ నుంచి భయభ్రాంతులకు గురి చేసి బయటికి పంపించాలి. దాదాపుగా ఒక పది రోజుల క్రితమే సాక్షాత్తు ఎంఆర్ఓ గారు వెళ్ళి ఈ రెవెన్యూ సదస్సుల్లో భాగంగా ఇక్కడ ఎవరే కానీ పట్టాలు వేయకూడదని కొట్టాలు వేయకూడదని చెప్పి వారికి చెప్పడం కూడా జరిగింది. ఇవేమీ ఉండవు. నిన్నటి రోజున వడ్డే హరి, తేజ, మేఘన, నగీన, రాము, ఇంకా కొన్ని పేర్లు ఉన్నాయి. అవి ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి ఇప్పుడు నేను కంప్లైంట్ చేయబోతున్నా. ఎందుకంటే నిన్నటి రోజున వారు మాట్లాడిన మాటలు నా ఆత్మగౌరవాన్ని, నన్ను బయట తిరుగుతున్నప్పుడు నన్ను వేరే హేళన చేసి మాట్లాడటం, నేను అందుకు వారి మీద కంప్లైంట్ కూడా చేయబోతున్నా. ఇంకొకటి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీకి వాడుకొని ఏదైతే మమ్మల్ని భయభ్రాంతులు చేస్తున్నారో, నిన్న సాక్షాత్తు పెద్ద ఆయన్ని కింద పడేసి కొట్టినారు. వీళ్ళు నిజంగా వీళ్ళు నిజంగా పట్ట ఇళ్ళ పట్టాల కోసం వచ్చారా, లేకపోతే ఎవరో చెప్పి
చూసినా ఉన్న వీడియోలు ఉన్నాయి మా దగ్గర.
వీడియోలు అన్నీ ఉన్నాయి, మీడియా వారికి పంపిస్తాను ఖచ్చితంగా. వారు మాట్లాడే భాష కానీ, వాళ్ళు చేస్తున్న వెకిలి చేష్టలు కానీ, మీరు బెదిరించి మీ వెనకలున్న భూ బకాసురులకు కూడా ఒకటే చెప్తున్నా, తస్మాత్ జాగ్రత్త. భాష మాట్లాడే ముందు ఎవరు ఏందని తెలుసుకొని మాట్లాడాలా. మీలాగా భూ కబ్జాలు చేయలేదు, మీలాగా ఇంకొకరిని వేధించలేదు, నా మీద కేసులు లేవు, ఎమ్మెల్యే పేరు వాడుకోవడానికి నేనేం తప్పుడు పనులు చేయలేదు, ఎమ్మెల్యే గారు తప్పుడు పనులు చేయమని మమ్మల్ని ప్రోత్సహించలేదు. ఐదేళ్ళు ప్రతిపక్షంలో ఉన్నాం, తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడినాం, ఇప్పుడు కూడా కష్టపడుతున్నాం, జెండా మోస్తాం. మీ వెకిలి చేష్టలతో అయ్యా చంద్రబాబు నాయుడు గారు అని, అయ్యా లోకేష్ గారు అని మీ వెకిలి చేష్టలే త్వరలో ఇవన్నీ తీసుకెళ్ళి ఎస్పీ గారికి, డిప్యూటీ సీఎం గారికి కూడా మేము తెలియబోతున్నాం. దయచేసి ఇంకొకసారి ఇక్కడున్న వాళ్ళ మీద భూములు లాక్కోవడానికి ఎవరు వచ్చినా మీ వెనకలున్న ఎవరికైనా ఒకటే చెప్తున్నా, ఇంకొకసారి అక్కడ వచ్చిన వారిని ఏమైనా దాడి చేసి మీరు భయభ్రాంతి గురించి ఏమైనా చేశారా, ఇంకా మీకు ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్.
అందరికీ నమస్కారం. ఈరో అందరికీ నమస్కారం. ఈరోజు మీడియా ముందుకు రావడానికి ఒకే ఒక్క కారణం, నిన్నటి దినం నిన్నటి దినమే కాదు, ఒక నాలుగు ఐదు ఏండ్ల నుంచి మేము మా వాళ్ళ మీద నుంచి మా వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారయ్యా, మీకు కొంచెమన్నా బుద్ధి జ్ఞానం ఉందా నేను అడుగుతున్నా. మా భూమిలో మేం పోరాడుకుంటే వేరే వాళ్ళని క్యాష్ని అడ్డం పెట్టుకొని భూముల మీదకి పంపిస్తారా మీరు? ఒక ప్రజాప్రతినిధి ఉన్నాడు, కొంచెమన్నా నీకు బుద్ధి ఉందా నేను అడుగుతున్నా మీడియా ముందు. వీళ్ళని ఇష్టానుసారం కిందికేసి కొట్టినారు వీళ్ళు. ఈయనకైతే మా మామయ్య గారు, మా చిన్న మామయ్య గారు వీపుకి ఎమకకి బర్రెమక ఇదే అయిందంట. ఇంత దారుణంగా వ్యవహరిస్తున్నారే లేడీస్ని అడ్డం పెట్టుకొని. ఒకటే చెప్తున్నా, లేడీస్ నిన్న అక్కడ వచ్చారు, వాళ్ళకి భూములు లేవా? రాజీవ్ కాలనీలో వాళ్ళకి పట్టాలు ఇచ్చారు, ప్రతి ఒక్కరికి పట్టా ఉంది, ఇండ్లు ఉన్నాయి. కానీ మా భూమి మీదకి వస్తున్నారు. ఎందుకు వస్తున్నారు అంటే పడుకుంటారు అడ్డంగా, మా భూమి మీదకి రావద్దండి అని ఆడోళ్ళు పడుకుంటారు. ఆడోళ్ళని ముందర పెట్టి రాజకీయం చేస్తున్నావా నువ్వు? ఒకటే అడుగుతున్నా, కొజ్జా కొజ్జా రాజకీయాలు చేయొద్దండి ఇక్కడ. రాజకీయాన్ని అడ్డం పెట్టుకొని మేము మేమేమో భూములు కబ్జాలు చేయలే. మాకు రైట్ ట్రయల్గా పట్టా ఉన్నాయి, పాస్బుక్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మేమేమి దొంగ పట్టాలు సృష్టి సృష్టించలేదు. ఒకటే చెప్తున్నాం, ఇంకొకసారి చెప్తున్నాను, దొంగ పట్టాలు అవి ఇవి ఎమ్మెల్యే ఎమ్మెల్యేని అడ్డం పెట్టుకొని చేస్తున్నామని చిల్లర రాజకీయాలు మీకు వస్తాయేమో కానీ మాకు రావు. రాజకీయం రాజకీయమే. ఇవి మేము మా తాతగారు సంపాదించిన ఆస్తులు కాబట్టి మేము పోరాడతాం. ఎవరినో అడ్డం పెట్టుకొని వాడు ఉన్నాడు ఒకడు హరి, మా క్యాస్టే, మా క్యాస్ట్ వాళ్ళతో వాడు ఎస్సీ ఎస్టీ కేసు పెట్టిస్తాడంట. ఎట్లా పెట్టిస్తాడు అది? రే నీ వెనకలు ఎవరున్నారో మాకు తెలుసు, పేరు చెప్పకూడదు, చెప్పే టైం వస్తే చెప్తా. నువ్వు కొంచెము నోరు అదుపులో పెట్టుకొని ఆడోళ్ళులే మొగోళ్ళులే ముసలోళ్ళులే నువ్వు రెచ్చగొట్టి పంపిస్తున్నావు. నేను నీకొకటే చెప్తున్నా, కబడ్దార్, నీ వెనక యా ప్రజాప్రతినిధి ఉన్నాడో అతనికి కూడా చెప్తున్నా ఈ పొద్దు, కబడ్దార్ ఒకటే చెప్తున్నాను. ఇంకొకసారి మా వాళ్ళ మీద కానీ నా మీద, నిన్న నన్ను కూడా తోసేస్తారు లాస్ట్కి. అంత నీచ రాజకీయాలు నీచంగా చేస్తున్నారు. నిజంగా చెప్తున్నా, నీ రాజకీయ భవిష్యత్తు కోసము వేరే వాళ్ళని నాశనం చేయకూడదు. ఒకటే చెప్తున్నా, మీడియా మీడియా ప్రజ ప్రజాప్రతినిధులకి ఒకటే కోరుతున్నా, ఈ స్థలాన్ని మా వాళ్ళది కాబట్టి మీరు
ఈ స్థలంలో ఎటువంటి ఎమ్మెల్యే ఎమ్మెల్యేకి సంబంధం లేదు.
మా ఎమ్మెల్యే గారికి ఎటువంటి సంబంధము లేదు. ఈరోజు పేపర్కి వచ్చింది, అది అవాస్తవం, మా భూమి ఇది. Thank you so much. ఇంట్లో కుమ్మక్కన్నా కుమ్మక్కు ఒకరికొకరు కుమ్మక్కై చేస్తున్నారు ఇది.
ఆన్లైన్లో అదే పనికి తీసేశారన్న. ఆన్లైన్లో ఉంది, అన్ని కట్టాం, పాస్బుక్లు రైట్ రైల్గా మా ప్రాపర్టీ అనేది ఉంది. అదే పనిగా వాళ్ళ వాళ్ళ ప్రభుత్వం వచ్చినప్పుడు తీసేశారు ఆన్లైన్లో, వాంటెడ్గా తీసేశారు. ఎంఆర్ఓ సార్ గారు అక్కడికి వెళ్ళి కట్టాలు వేయకూడదు, ఇంకోటి వేయకూడదు అవన్నీ చెప్పారు. మొన్న పోయి సదస్సులో, రెవెన్యూ సదస్సులో వెళ్ళి చెప్పారు. కానీ న్యూ ఇయర్ తెల్లవారుజామున పోయి మేమేదో మా బిజీలో ఉంటే పోయి ఆడ వేసేసినారు. అది కరెక్టా? ఏదో ప్రజాప్రతినిధి అడ్డం పెట్టుకొని ఇవన్నీ చేయడం కరెక్టా?